కానీ రేపు 2029 ఖచ్చితంగా జగనన్న ముఖ్యమంత్రి అవుతారు. మళ్ళీ ప్రతి కుటుంబంలో వెలుగులు నిండుతాయి. మనం చేయవలసిన పని ఒకటే, ఏమాత్రం ఒక అడుగు కూడా వెనక్కి వేయకుండా రేపు రానున్న 2029 ఎలక్షన్లు ఇది నా కోసం, ఈ ఎలక్షన్ కోసం ముందుకు వెళ్తున్నాను. ఇది నా ఎలక్షన్, నా కుటుంబం బాగుండాలి అంటే నేను అడుగు ముందుకు వేయాలి, 10 మందికి చెప్పాలనే ఆలోచన భావంతో ప్రతి ముఖ్య నాయకుడు, కార్యకర్త, వైఎస్ఆర్ కుటుంబ సభ్యుల్లో ప్రతి ఒక్కరూ, ప్రజలందరూ ఆలోచన చేయాలి. మంచి మనసుతో ఆలోచన చేసి 2029 3 సంవత్సరాలు ఉంది, అయినా కాదనట్లేదు. కానీ 2 సంవత్సరాల్లో మనం పోగొట్టుకున్నది ఎంతో ఆలోచన చేయండి. ఈరోజు మనం అందరము కలిసాము అంటే ఆయనకు ఎంత విలువ ఇస్తున్నామో ఒకసారి ఆలోచన చేయండి. జగనన్న మీద ఎంతో ప్రేమతోటి మనం అందరం ఇక్కడ కలిసాం. ఆయన చేసిన సేవ అన్ని విధాలుగా కులమత భేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ బాగుండాలనే మంచి ఆలోచనతోటి రాజశేఖర రెడ్డి గారి కంటే ఒక 10 అడుగులు ముందుకు వేసి ప్రతి ఒక్క భాగంలో, విభాగంలో, అది ఏ శాఖ అయినా కూడా అన్ని శాఖలు బాగుండాలి.